హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయం నిద్రలేచి ఇంటి ముందు కసువులు అయితే ఊడ్చేసి గచ్చు మొత్తం కడిగేసి ఇప్పుడైతే ముగ్గేస్తున్నాను. ఈ మధ్య ముగ్గులు వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, ఇంక ఈరోజు అయితే ముగ్గు వీడియో పెట్టాను. ముగ్గులో పిండి కలపలేదు కదా, అందుకే తెల్లగా కనిపించట్లేదు. ముగ్గులో పిండి కలిపామనుకోండి బాగా తెల్లగా ఉంటుంది. ఈరోజు వీడియో అప్లోడ్ చేయడానికి కూడా కొంచెం లేట్ అయింది. పచ్చడి మామిడికాయలు తీసుకురావడానికి సత్తెనపల్లి అయితే వెళ్ళాను. ఇంకా అందుకోసమని ఈరోజు వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. పచ్చడి మామిడికాయలు తీసుకొని అక్కడే కట్ చేయించుకొని వస్తాను. ఇంటి దగ్గర నుంచి వాటర్ అంటూ ఒక క్లాత్ తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళి ఇంకా మామిడికాయలు కడిగేసి శుభ్రంగా తుడిచి ఇంకా అక్కడే ముక్కలు కొట్టించాను. ముక్కలు కొట్టినందుకు కాయకు పది రూపాయలంట. ఇంటికి వచ్చి ముక్కలు కోసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కత్తిపీటకైతే అసలుకి తెగను కూడా తెగవు. అందుకని పది రూపాయలు పోయినా సరే ఇంకా అక్కడే ముక్కలు కొట్టించుకొని వచ్చాము. అక్కడ వాళ్ళు వాటర్ ఇస్తారు కానీ ఆ వాటర్ నల్లగా ఉంటాయి, అందరూ కడిగి కడిగి ఉంటారు, ఆ కడిగిన నీళ్ళే ఇస్తారు. అందుకని చెప్పేసి ఎప్పుడు మామిడికాయలు తీసుకురావడానికి వెళ్ళినా కానీ వాటర్ తీసుకెళ్తాను. రెండు లీటర్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్కి అయితే వాటర్ తీసుకొని ఇంకా ఒక క్లాత్ తీసుకొని అయితే వెళ్ళి కడిగి తుడిచి ముక్కలు అయితే కొట్టించుకొచ్చుకుంటాను. అప్పుడైతే కాయలు చాలా నీట్గా ఉంటాయి. అందరూ ఇప్పటికల్లా మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకునే ఉంటారు, నాకే లేట్ అయ్యి ఉంటుంది. మే నెలలో అయితే కాయలు బాగా వస్తాయి అని చెప్పేసి ఎక్కువ శాతం మేము మే నెలలోనే పెట్టుకుంటాము. సింపుల్గా ఇంక ఇదిగోండి ముగ్గు అయితే ఈ విధంగా వేసాను. బాగుంది కదా ముగ్గు చూడటానికి, సింపుల్గా బాగుంది. వేయటానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. ఇంకా ముగ్గు అయితే వేసాను. పక్కనేమో సింపుల్గా డిజైన్ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే వేసాను. ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నైట్ వేసుకున్న ముగ్గు కంటే కూడా ఉదయం వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా మీరు అందరు చెప్పిన దగ్గర నుంచి ఎక్కువ శాతం ఇంకా ఉదయం పూటే ముగ్గేస్తున్నాను. ఎక్కువ శాతం కాదు, ప్రతిరోజు ఇంకా ఉదయమే వేస్తున్నాను. నైట్ వేసినా కానీ గాలి దుమ్ములు వస్తున్నాయి. తెల్లారేపటికి దుమ్ము అనేది ఇంటి ముందు ఎక్కువగా ఉంటుంది. ఇంకా అందుకోసమే చెప్పేసి ఇంక ఉదయం పూటే వేస్తున్నాను. ఈరోజు పని అయితేనేమో కాళ్ళు తుడుచుకునే బట్టలు ఉతుకుతున్నాను. రోజు కొంచెం బూజు దులుపుకోవటం, కొంచెం కొంచెం పనులు చేసుకుంటున్నాను కదా. ఇంక ఇంట్లో ఉన్న పట్లన్నీ తీసుకొచ్చాను. పట్లన్నీ తీసుకొచ్చి సరిపేసి సరుపులు అయితే నానబెడుతున్నాను. బాగా ఒక గంట సేపు నానబెట్టామనుకోండి మురికి అనేది బాగా పోయిద్ది. పట్టలు అయితే కొన్ని చినిగిపోయినాయి, పాతవి అయిపోయినాయి, ఇంకా తీసేయాలి. ఈ ఒక్కసారి ఉతికేసి ఇంకోసారి ఉతికేసేటప్పటికి తీసేయాలి. పాత చీరలు ఉంటాయి కదా, వాటి పెట్టి మళ్ళీ కుట్టించుకోవటము, లేదనుకోండి షాపులో కొనుక్కో రావటము ఏదో ఒకటి చేయాలి. కుట్టించటం అయితేనేమో ఇంకా మూడు కుట్టారనుకోండి రెండు వందల నూట యాభైయో తీసుకుంటున్నారు, సరిగ్గా గుర్తులేదు. షాపులో తీసుకుంటే ఎంత రేటు ఉంటాయో చూడాలి. ఒకటైతే షాపులో తీసుకొచ్చింది, అది చాలా అవుతుంది తీసుకొచ్చి, బాగానే పనిచేస్తుంది. కాకపోతే బయట వేసుకోవడానికి ఏమవుతుందంటే జారిపోతుంది. బయట ఎక్కువ మట్టి తుడిచామనుకోండి అంత మట్టి మట్టిగా కనిపిస్తుంది. అందుకనే బయట మామూలుగా ఇంకా పాత చీరలు పెట్టి కుట్టించా కదా పట్టలు, అవైతే బయట వేసి ఉంచాను. బొంతలు కుట్టే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు కుడతారు. పాత చీరలు ఇచ్చామనుకోండి చక్కగా కుట్టిస్తారు. ఇవే బెటర్ అనిపిస్తుంది ఈ పల్లెటూరులో మట్టికి పిల్లలు ఆడుకుంటా వచ్చి మట్టికాలతో తొక్కుతూ ఉంటారు.
ఇవే బెస్ట్ కొనుక్కున్న వాటికంటే అనిపిస్తుంది. పాత చీరలు పెట్టి కుట్టించుకుంటున్నావా అన్న పేరే కానీ ఇవి మాత్రం తక్కువేం అవుతున్నాయి. మూడు పట్టలు కుడితే రెండు వందలు తీసుకుంటున్నారు. బయట చెప్పులు చూడండి, అన్ని చిందరవందరగా ఉన్నాయి. ఇంకా కస్తులు ఉడుస్తా అయితే చెప్పులు నీట్గా సర్ది పెడుతున్నా. మనం సర్ది పెట్టినా సరే మళ్ళీ వాళ్ళు వేసుకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇడుస్తారు. చిందరవందరగా ఇడిచినా ఇక్కడ మెట్ల దగ్గర ఇడిస్తే ఇబ్బంది ఉండదు, ఒక పక్కన ఉంటాయి. అలా కాకుండా కాలు తుడుచుకునే పట్టలు తీసాను కదా ఇప్పుడు నేను, అక్కడైతే ఇడుస్తారు. అక్కడ ఇడిస్తే మరీ వాకిటి ముందు ఇడుస్తారండి. ఆ మట్టి, ఆ చెప్పులకున్న మట్టి ఇసుక అంతా ఇంట్లోకి వస్తాయి, ఆ పట్ట మీద పడతాయి. నైట్ అయితే గాలి దుమ్ము వచ్చింది. గాలి దుమ్ము రావటం వల్ల ఇంక ఇంటి నిండా దుమ్ము దుమ్ముగా ఉంది. అందుకని ఉదయాన్నే కసువులు అయితే ఊడుస్తున్నాను. చూడండి సన్నటి దుమ్ము ఎంత దుమ్ము వచ్చిందో. ఇంటి పక్కన గొంతు ఉంది కదా రోడ్డు కల్లి, ఆ గొంతులో నుంచి ఊడ్చుకుంటా వచ్చాను. చూడండి ఎంత దుమ్ము వచ్చేసిందో, చాలా దుమ్ము ఉంది. రోజు అయితే మళ్ళీ ఇక్కడ కసువు ఊడ్చి ఈ కసువు ఇటు పక్కన గొంతు ఉంది కదా, ఆ గొంతులో ఊడ్చుకుంటా వెళ్తాను. కానీ ఈరోజు చాలా ఎక్కువ కసువు ఉంది, మళ్ళీ ఆ గొంతులో ఊడ్చుకుంటా వెళ్ళటం ఎందుకులని ఇంకెక్కడే కుప్ప చేసి ఎత్తేస్తున్నాను. ఆకులు అవి పెద్ద పెద్ద కసువు అయితే రాలేదు, కానీ అంతా సన్న దుమ్ము. చూడటానికి అసలు దుమ్మే కనిపించలేదు, కానీ కసువు ఊడుస్తుంటే చాలా దుమ్ము వచ్చింది. ఈరోజు గాలి దుమ్ము వచ్చినా కానీ దుమ్ము అనేది ఎక్కువ లేదే, నీట్గా ఉంది అనుకున్నాను. అయినా ఊడుద్దాంలే, ఉదయాన్నే కసువు ఊడుద్దాము, మళ్ళీ లేట్ అయిందనుకోండి ఎండ బాగా వచ్చింది. నిన్న కొంచెం లైట్గా వర్షం పడ్డది కదా, గాలి దుమ్ము వర్షం వచ్చిన రోజు తెల్లారి ఎండ బాగా ఎక్కువగా వచ్చింది. అందుకని ఉదయం ఊడుద్దాంలని కసువు ఊడుస్తుంటే సన్న దుమ్మండి, ఎంత దుమ్ముందో కనపడని దుమ్ముంది, చాలా దుమ్ము వచ్చింది. గాలి దుమ్ము వచ్చినప్పుడు దుమ్ము మాత్రం తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇంకా బయట వరండాలు గొంతులు మొత్తం నీట్గా అయితే కసువులు ఊడ్చాను. కసువులు ఊడ్చి కసువు మొత్తం ఎత్తేసి కసువు బకెట్లో వేసి పెట్టాను. రెండు మూడు రోజులకు ఒకసారి చెత్త బండి వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా కసువు పోస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే కాళ్ళు తుడుచుకునే పట్టలు అయితే ఉతుకుతున్నాను. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ. ఇంక ఇడ్లీ అయితే పొయ్యి మీద వేసాను. ఇడ్లీ అంటే ఇంకా మనం ప్రత్యేకంగా పొయ్యి దగ్గర నుంచొని చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఇంక ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ వేసి పొయ్యి మీద పెట్టామంటే అవే ఉడుకుతూ ఉంటాయి. ఇంకా వాటి దగ్గర ప్రత్యేకంగా ఉండాల్సిన అవసరం లేదు కదా. ఇంకా అవైతే పొయ్యి మీద వేసేసి ఇంక నేనైతే ఈ పట్టలైతే ఉతుకుతున్నా. ఒకవైపు టిఫిన్ చేసుకుంటానే ఒకవైపు ఏమో ఇంక ఇదిగోండి ఈ పని అయితే చేస్తున్నాను. ఇంక ఈ పట్టలకైతేనేమో సర్పులో నానబెట్టాను కదా, లైట్గా సబ్బు పెట్టాను. రెండు వైపులు సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి ఇంక ఇది కూడా బండకైతే బాదుతున్నాను. ఇలా ఉతికితేనే మురికి అనేది పోయిద్ది, లేదనుకోండి అంతా మురికి మురికిగా ఉంటుంది. నానబెట్టినప్పుడు ఉందండి మురికి, అసలు బకెట్లో ఎంత మురికి వచ్చిందో. కాళ్ళు తుడుచుకునే పట్టలంటేనే మురికి ఎక్కువ మనకి. వీటిని జాడించడానికి కూడా చాలా నీళ్లు పడతాయి. ఒకటికి రెండు సార్లు జాడిస్తేనే ఆ మురికి మొత్తం పోయిద్ది. రెండు పట్టలు జాడించడం, ఆ నీళ్లు పారబోయటం, మళ్ళీ రెండు పట్టలు జాడించడం, వాటిని మళ్ళీ రెండోసారి జాడించడం, ఇలా జాడిస్తేనే ఇంకా శుభ్రంగా ఉంటాయి.
వేడి నీళ్ళలో చింతపండు పెడుతుంది ఏంటి అనుకుంటున్నారా? కార పచ్చడి రుబ్బియ్యాలండి, పండుమిర్చి పచ్చడి. మేమైతే కార పచ్చడి అంటాము. ఇంకా ఆ పచ్చడి రుబ్బియ్యాలి. ప పండు మిరగాయలు తీసుకొచ్చి తొక్కి పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. నో రోట్లో నూరుదాం అనుకున్నాను, రోట్లో రుబ్బుదాం అనుకున్నాను, కానీ ఎండలు ఎక్కువగా ఉన్నాయిగా, ఇంక ఇప్పుడేం రుబ్బుదాంలే అని రుబ్బలేదు. అందులో నాకు పత్రం లేదు, మళ్ళీ ఎవరో ఒకళ్ళని అడిగి పత్రం తీసుకురావాలి. ఇంక ఇదంతా ఎందుకులని మా ఇంటి దగ్గరలోనే గ్రైండర్కి వేస్తున్నారు పచ్చడి. ఇంకా గ్రైండర్కి పచ్చడి వేసినప్పుడు ఎందుకు ఇంత రిస్క్ తీసుకోవటం అనిపించింది నాకైతే ఈ ఎండలను చూసి. ఇంకా వాళ్ళకి ఇచ్చామనుకోండి పచ్చడి చక్కగా వేసిస్తారు కదా, ఇంటి దగ్గరలోనే కదా, దూరం కూడా వెళ్ళాల్సిన పని లేదు. అందుకే ఇంక వేడి నీళ్ళల్లో చింతపండు అయితే నానబెట్టాను. మామూలుగా మిరగాయలు తొక్కేటప్పుడైతే ఉప్పు వేసి తొక్కాను, కానీ చింతపండు అయితే పెట్టలేదు. అప్పుడే చింతపండు పెట్టామనుకోండి పచ్చడి నల్లగా వచ్చిద్దంట. అందుకని ఎక్కువ మేము పచ్చడి నూరేటప్పుడే చింతపండు పెట్టము. మామూలుగా మనం ఇప్పుడు గ్రైండర్కి రుబ్బిస్తాం కదా, అప్పుడైతే ఇంకా వేడి నీళ్ళల్లో పెట్టి రుబ్బించుకుంటాను. కేజీన్నర పచ్చడికి ఇంకా అర కేజీ చింతపండు అయితే తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టాను. చింతపండు బాగా నానిన తర్వాత ఇంకా వేనలన్నీ తీసేస్తే శుభ్రంగా ఉంటుంది. నైట్ కూరగాయలు ఆటో వస్తే కూరగాయలు తీసుకున్నాను. ఊళ్ళోకి కూరగాయలు అమ్మొస్తాయండి, ఆటో వచ్చింది. అన్ని రకాల కూరగాయలు ఉంటాయి, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఇంకా ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, చక్కగా ఇంటి ముందుకే వస్తున్నాయి. నైట్ తీసుకున్నాను. నైట్ కూరగాయలు సర్దుకోవడానికి బద్ధకం అనిపించి ఇంకా ఉదయం సర్దుకుంటున్నాను. కవర్లో ఉన్నాయి కదా, బాగా నీరు వచ్చేసినాయి, ఎండలు కదా. టమాటాలు అయితే కొంచెం మచ్చల్లాగా కూడా వచ్చినాయి. ఒక్కరోజు ఒక్కరోజు కాదు, ఒక్క పూటకే మచ్చలు కూడా వచ్చినాయి. ఇంక ఈ ఎండలకి కవర్లో ఎక్కువసేపు ఉంచకూడదు. ఎప్పుడు తీసుకున్న కూరగాయలు అప్పుడు వెంటనే సర్దేసుకోవటమే. కూరగాయలన్నీ వేటికై అయితే సర్ది పెట్టేశాను. బెండకాయలకి బెండకాయలు, టమాటాలు, బంగాళదుంపలు, దోసకాయలు, ఇంకా క్యాబేజీ. క్యాబేజీ మా ఇంట్లో చాలా తక్కువ, ఎక్కువైతే తినము. కాకపోతే ఫ్రై లాగా చేస్తే పిల్లలు తింటారులే అని చెప్పేసి తీసుకున్నాను. కొంచెం రేటు కూడా తక్కువగానే ఉంది, కేజీ ముప్పై రూపాయలేనంట. అందుకని పావు కేజీ అయితే తీసుకున్నాను. కూరగాయలన్నీ కేజీ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అలా అయితే ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి సర్దుకోవడానికేమో తొడాలు అయితే తీస్తున్నాను. తొడాలు తీసి అన్నీ ఇంకా కవర్లో ఇదిగోండి పేపర్లు అయితే వేసి పెట్టాను. ఎండాకాలం కదా, కూరగాయలన్నీ త్వరగా పాడైపోతున్నాయి. ఎప్పుడు పచ్చిమిర్చినే ఇలా పేపర్ వేసి సర్దుకొని పెట్టుకుంటాను, కానీ ఈసారి కొన్ని కూరగాయలు సర్దుకుంటున్నాను. నాలుగు కవర్లు అయితే తీసుకున్నాను. నాలుగు కవర్లో నాలుగు పేపర్లు అయితే వేసాను. పేపర్లు వేసి ఇంక ఇదిగోండి ఒక కవర్లోనేమో ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి అనేది మనం ఎప్పుడు వేస్తామనుకోండి, ఇంక ఈసారి ఈ కూరగాయలు కూడా వేస్తున్నాను. దొండకాయలు, టమాటాలు, కరివేపాకు ఇవి కూడా సర్ది పెట్టుకుంటాం. టమాటాలు ఎండలకు బాగా కుళ్ళిపోతున్నాయండి. నాలుగు రోజులు ఉన్నాయనుకోండి కుళ్ళిపోయి నల్లగా మచ్చలాగా వచ్చేస్తున్నాయి. ఎండాకాలం టమాటాలు అనేవి అసలు ఎక్కువ రోజులు ఉండవు. ఇలా పేపర్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. కనీసం ఒక్క నెలైనా కానీ ఫ్రెష్గా మనం టమాటాలు తీసుకున్నప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అలాగనే ఉంటాయి. అందుకనే ఇంకా భద్రంగా కవర్లో వేసి అయితే పెట్టుకుంటున్నాను.
టమాటాలు ఇప్పటికీ రేటు పర్వాలేదు, ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఇంకా ఒక్కొక్కసారి ఉంటాయి వంద రూపాయల దాకా కూడా వెళ్తాయి టమాటాలు. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా వాడుకుంటాము. ఒక్క టమాటా వాడుకోవడానికే చాలా కష్టపడిపోతాము. ఒక్కొక్కసారి అయితే టమాటాలు తీసుకొని కూడా తీసుకోము. కానీ ఈ సంవత్సరం ఇప్పటికి మాత్రం అంత రేట్ అయితే రాలేదు. ఇంకా టమాటాలు కూడా కొంచెం నల్లగా కమిలినట్టుగా వచ్చినాయి. కవర్లో వేసి అంతే ఉంచాను కదా, అందుకని ఇంకా మరీ ఎక్కువ బయట అలాగే ఉంచితే పాడైపోతాయని పేపర్లో అయితే వేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే కరివేపాకు సర్దుతున్నాను. ఒక టమాటా బయట ఉంచాను. ఈరోజు ఆకుకూర తీసుకున్న పాలకూర పాలకూర పప్పు వండుదాంలే అని టమాటా అయితే పక్కన పెట్టాను. పాలకూర టమాటా కాంబినేషన్ వండకూడదంటారు, తెలుసు నాకు కూడా. కాకపోతే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు తినకూడదంటారు. నార్మల్గా తినొచ్చు, ఏం కాదు. అదిగాక ఎప్పుడో ఒక్కసారే కదా పప్పులో పెట్టుకున్నప్పుడు టమాటా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అందుకోసమే ఒక టమాటా అయితే వేస్తున్నాను. ఇంక ఇదిగోండి కవర్లో ప్యాక్ చేసుకున్న కూరగాయలన్నీ సర్దేస్తున్నాను. పాడవు కూరగాయలు అనుకున్నవేమో నార్మల్గా పెట్టేశాను. బంగాళదుంపలు, దోసకాయలు, బీరకాయలు అవి తీసుకున్నాను కదా, అవైతేనేమో నార్మల్గా సర్దేసుకున్నాను. ఇంకా పాడైపోతే ఎక్కువ రోజులు నిలవ ఉండవు అనుకున్నవేమో కవర్లో పేపర్ వేసేసి ఇంకా పేపర్లో అయితే సర్ది పెట్టుకున్నాను. మనం ఎల్లిపాయలు ఒలిచినప్పుడు ప్రతి పాయకి పొడవుగా కాళ్ళలాగా వచ్చింది కదా, అలా రాకుండా ఉండటానికి నేను ఎల్లిపాయ చూడండి పైన కట్ చేశాను. అలా కట్ చేసామనుకోండి మనం ఎల్లిపాయలు ఒలిచేటప్పుడు ఆ పొడవు కాడలు రాకుండా ఉంటాయి. ప్రతి పాయ కట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇంకా పాయ మొత్తాన్ని కట్ చేశాను. ఇందాక వీడియోలో చూశారు కదా, అలా కట్ చేసుకున్నాం అనుకోండి ఇంక ఇలా పాయలు అనేవి పొడవు రాకుండా కాడలు రాకుండా చాలా నీట్గా ఉంటాయి. ఎల్లిపాయలు పొట్టు అయితే ఒలవట్లేదు, నార్మల్గా పైన పొట్టు వాటికి తీసి ఇంక ఈ విధంగా ఇదిగోండి ఇలా అయితే ఒలిచేసాను. అల్లం అయితే కొంచెం వేస్తున్నాను. అల్లం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం అయితే సరిపోయిద్ది. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది ఉండదు. ఇంక ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక గుప్పెడు జీలకర్ర అయితే వేస్తున్నా. కొంచెం మెంతులు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. రెండు స్పూన్లు మెంతులు కనుక అలా వేసుకున్నాం అనుకోండి మంచి సువాసనగా పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం కూడా మామిడి అల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేనైతే నార్మల్ అల్లం వేస్తున్నాను. మామిడి అల్లం అనేది చాలా వేడి ఎక్కువ అంటారు, అందుకని నార్మల్ అల్లం అయితే వేస్తున్నా. అల్లం కూడా ఎంతండి, కొంచెం వేసాను అంతే. ఇదిగోండి పచ్చడి అయితే గ్రైండర్ పట్టించాను. మెత్తగా బాగా వేశారు పచ్చడి. చూడటానికి కూడా కలర్ అది చాలా బాగుంది. పచ్చడి వేయించిన రోజు మాత్రం తప్పనిసరిగా తిరగమాత వేసుకొని టేస్ట్ చూడాల్సిందే. పచ్చడి ఎలా ఉంది, బాగుందా లేదా అని తెలుసుకోవటం కోసం ఇంకా పచ్చడి తినేదాకా ఇంకైతే ఆత్రం ఆగదు. పచ్చడి తిరగమాత వేసుకొని ఈరోజు ఇంకా వెంటనే తినేయాల్సిందే. కలర్ మాత్రం చాలా బాగుంది కదా పచ్చడి, చూస్తుంటేనే నోరూరుతుంది అనుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.